కాదు ఎన్ని సంవత్సరాల నుంచి నీకు ఇల్లు కావాలని అడుగుతున్నావు ఎంతమంది పిల్లలు అక్కడ ఏడు ఉన్నాడా ఏం చదువుతున్నారు వాళ్ళు చదువుకున్నారు છોરું ના સાયરા છોરું એમ જ હું કોણ હું ફૂલ છે ફૂલ ના છે ફૂલ આલે જલ બાર દિલુલીરી આકેસ ના આકેસ ના જય મેરો સિત્યા કોડુ પેરો સિત્યા સિત્યા ઇનો ની તો જીરો દેચો નાય ગોટ તો કોમ બર નાય ગોટ તો ఇందిరమ్మ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో వచ్చి సంవత్సరం పూర్తయింది ఈ తెచ్చుకున్న ఇంద్రమ్మ ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళల పేదవాడే ఏజెండాగా ఈనాడు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది దానిక తెలంగాణ రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు ఆనాటి ప్రభుత్వడు పది సంవత్సరాల పరిపాలనలో అప్పులు చేసిపోతే ఆ అప్పులు అసలు మిత్తి ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతూ రాష్ట్ర సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కళ్ళల జోడెడ్డల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వము కేబినెట్ మంత్రులు శాసనసభ్యులు అందరం కలిసి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఒక్కొక్కటి తీర్చుకుంటూ ఈనాడు ప్రజల మధ్యన ప్రజల సమస్యలు పరిష్కారం చేస్తూ ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తుంది దాంట్లో భాగమే బియ్యం ఇచ్చే కార్యక్రమం కానీ రేషన్ కార్డులు రేషన్ కార్డులతో పాటు సభ్యులని ఎంటర్ చేయడం కానీ అదే రకంగా ఇందిరమ్మ ఇల్లు కానీ రైతు భరోసా వడివడిగా ఈనాడు ఈ కార్యక్రమాన్ని చేపట్టే ఇవ్వటం జరుగుతుంది అంటే ఎంతటి కార్యక్రమం పేదోడు కష్టాలు పూర్తిగా ఆనాడు విస్మరించి కమిషన్లో ఏ కార్యక్రమంలో ఏ ప్రాజెక్టులో ఏది చేస్తే కమిషన్లు వస్తాయో ఆ కమిషన్లు వచ్చే ప్రాజెక్టులు స్కీములే ఆనా ప్రభుత్వం చేస్తే ఈ ప్రభుత్వం కమిషన్ల కాదు కావాల్సింది పేదవాడికి కన్నీరు తుడిచే కార్యక్రమం కావాలని ఈ ఇందరమ్మ ప్రభుత్వంలో సంక్షేమ కార్యక్రమాలు పేదవాడికి మంచి జరిగే కార్యక్రమాలు చేపడుతూ ముందుకు పోతున్న దిశలో రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా ఏ ఎన్నికలు వచ్చినా రాష్ట్ర ప్రజలంతా ఇందరమ్మ ప్రభుత్వానికి ఇందరమ్మ ప్రభుత్వానికి అండగా ఉన్న వారికి పూర్తి మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని ఆనాడు అధికార దుర్వినియోగంతో కోట్లాది రూపాయలు సంపాదించి ఆ కోట్లాది రూపాయలని ఈనాడు సోషల్ మీడియా ద్వారా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చిత్రీకరించుకుంటూ ఆనాడు వారు చేసిన తప్పులని ఒక్కొక్కటి పుట్టలో నుంచి ఫాములు బయటకు వస్తున్నట్టు ఒక్కొక్క తప్పు బయటకు వస్తుంటే దాన్ని ప్రజలు గ్రహిస్తున్న ఈ తరుణంలో ఆనాడు పరిపాలించిన ప్రబుద్ధులు దీన్ని వక్ర మార్గంలో ఇంకొక రూటులో డైవర్ట్ చేయటానికి ఆ అక్రమంగా సంపాదించిన డబ్బుతో సోషల్ మీడియా ఇతరత్ర ఇతరత్ర వాడి ఒక అభూతి కల్పన కల్పించాలని తాపత్రయపడే వారి సిస్టాన్ని చూస్తుంటే చాలా ఆశ్చర్యమేస్తుంది దొంగ దొంగెవరు దొంగెవరు అంటే తనకెళ్ళి తను మర్చిపోయి ఎదటికి చూపిస్తూ ప్రజలని మళ్ళీ మభ్యపెట్టాలని పెట్టాలని తాపత్రయపడే వారికి గతంలో రెండు పర్యాయాలు బుద్ధి చెప్పిన మళ్ళీ ఈ లోకల్ బాడీ ఎలక్షన్లు ఇతరత్ర ఎలక్షన్స్ లో మళ్ళీ మాయ మాటలు చెప్పి ఏదో మా కింద పడ్డా మేమే పైనన్నామనే తాపత్రయం కోసం కనిపిస్తున్నట్టు చాలా స్పష్టంగా కనిపిస్తుంది తప్పకుండా ప్రజలు అన్నీ గమనిస్తున్నారు ఈ ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమంలో ఈ గ్రామంలో సుమారు నూట నలభై ఐదు నూట నలభై ఆరుస్తే ఇప్పటికే ఒక డెబ్బై ఐదు డెబ్బై ఆరు స్టార్ట్ చేశారు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఒక రెండున్నర లక్షల ఇళ్ళు స్టార్ట్ అయినాయి నాలుగున్నర లక్షల్లో సుమారు మూడు లక్షల అరవై వేలు మూడు లక్షల డెబ్బై వేలు ఇళ్ళుకి ఇప్పటికే క్యాండిడేట్ని అంటే లబ్ధిదారులు నిష్పక్షపాతంగా లబ్ధిదారులు కూడా ఫైనల్ చేయడం జరిగింది ఏది ఏమైనా ఈ రాబోయే మూడున్నర సంవత్సరాలలో రాష్ట్రంలో విడతల వారిగా నిరంతరము ఇస్తూ ఇరవై లక్షల ఇళ్ళు కట్టాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనని రాష్ట్ర ప్రజలకు తెలుపుతూ చదువు